లేవీయకాండం ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుండి నలభై ఆరవ వచనం వరకు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ముప్పై తొమ్మిది, నీ యొద్ద నివసించు నీ సహోదరుడు బీదవాడై నీకు అమ్మబడిన ఎడల వాని చేత బానిస సేవ చేయించుకొనకూడదు. నీ యొద్దంటే ఇశ్రాయేలీయులు. ఇశ్రాయేలీయులు ధనవంతులైన వారు బానిసల్ని కొనుక్కుంటారు. అయితే యూదుల్లో యూదుడైన వాడు ఒక యూదుడైన బీదవాడిని కొనుక్కున్నప్పుడు వాని చేత బానిస సేవ చేయించుకొనకూడదు. వాడు జీతగాని వలె పరవాసి వలెను నీ యొద్ద నివసించు సునాద సంవత్సరం వరకు నీ యొద్ద దాసుడిగా ఉండవలెను. అప్పుడు అతడు తన పితరుల స్వాస్థ్యమును మరల అనుభవించినట్లు తన పిల్లలతో కూడా నీ యొద్ద నుండి బయలుదేరి తన వంశస్థుల యొద్దకు తిరిగి వెళ్ళవలెను. ఏలయనగా వారు నాకే దాసులై ఉన్నారు, నేను ఐగుప్తులో నుండి వారిని రప్పించితిని, దాసులను అమ్మినట్లు వారిని అమ్మకూడదు. సహోదరుడైన వాడు ఇంకో సహోదరుని కొనకూడదు. ఒకవేళ కొన్నప్పుడు వారిని నీ ఇంట్లో పెట్టుకున్నప్పుడు దాసునిగా తన్ని భావించకూడదు. కాబట్టి కఠినమైన దాస్యం తనతో చేయించుకోకూడదు. అయితే సహోదరుడిగా భావించాలి. కొత్త నిబంధనలో కూడా మనం చూసినప్పుడు మనమందరం కూడా పాపానికి దాసులు, పాపానికి అమ్మబడ్డాం. అయితే ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చి మన పాపపు శిక్ష తానే భరించి తన రక్తము చేత మనల్ని విమోచించారు. విమోచించి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడంటే, తన సహోదరుడిగా లేకపోతే మన సహోదరుడిగా తాను ఉంటున్నాడు, మనల్ని కూడా తన సహోదరులుగా చేసే చేసుకున్నాడు. తర్వాత మనల్ని స్నేహితులుగా పిలుస్తున్నాడు కదా, మనకి స్నేహితుడయ్యాడు ఎవరు? యేసు ప్రభు. అయితే మన పాపపు బానిసత్వం నుంచి మనల్ని విడిపించి మనల్ని స్వతంత్రులుగా చేశాడు. పాపపు బానిసత్వం నుంచి విడిపించి తన సేవకులుగా చేశాడు. కాబట్టి మనం ఇంకొకరికి అమ్మబడకూడదు. మళ్ళీ ఆల్రెడీ యేసు ప్రభు తన స్వరక్తం ఇచ్చి మనల్ని కొనుక్కుని తన దాసులుగా మనల్ని చేసుకున్నప్పుడు మనం ఇంకొకరికి అమ్మబడకూడదు. మనం ఎవరికి సేవ చేయాలి? అందుకని ఇప్పుడు చదువుకున్న లేఖన భాగాల్లో ఇశ్రాయేలుకి పెట్టిన నియమం ఏంటంటే, సహోదరుడైన వాడు నీ యొద్ద నివసించు నీ సహోదరుడు బీదవాడై నీకు అమ్మబడిన ఎడల వాని చేత బానిస సేవ చేయించుకో. ఓకే, ఏ మామూలు పనులు ఏం చేయాలి? ఒకవేళ నీ పిల్లలకి ఏ పని చేపిస్తావు, ఏ ఏ పని అప్పగిస్తావో అటువంటి పని ఏం చేయాలి? అప్పగించాలి. అదే ఇంట్లో పని వారికి ఏ పని ఇస్తాము కదా? నిజమైన పనులన్నీ చేపిస్తాం. పిల్లలకి ఏ పని ఇస్తాము కదా? కొద్దిగా మంచి పనులే ఇస్తారు. లేకపోతే పిల్లలు కూడా చేయరు కదా. నేను నీకు దాసుని అనుకున్నావు అంటారు ఈ మధ్య పిల్లలు. వీళ్ళు అనర్లే కానీ కొంతమంది అంటారు అంటారు వీళ్ళు కూడా అంటారు. చూసుకోవాలి. మనకు కూడా కోపం వస్తుంది కదా, నాకు ఆ పని చెప్తావా ఈ పని చెప్తావా. అందుకనే దేవుని మందిరంలో మనం దేవుని సేవకులం కనుక దేవుని మందిరంలో దేవుని సేవ చేయాలి. అది ఏదైనా కావచ్చు. అది సేవ చేసినప్పుడు ఘనమైనది కానీ ఘనహీనమైనది కానీ అన్నీ కూడా ఘనత ఘనతకే కారణమవుతాయి అన్నమాట. దేవుడు దాన్ని బట్టి, దేవుని సేవించిన దాన్ని బట్టి మనల్ని ఘనపరచబోతున్నాడు. సో కనుక వాడు జీతగాని వలె పరవాసి వలె నీ యొద్ద నివసించు సునాద సంవత్సరం వరకు నీ యొద్ద దాసుడిగా ఉండవలెను. అయితే ఎలా ఉండాలంటే జీతగాని వలె, ఇంకెలాగా పరవాసి వలె ఉండాలి. తర్వాత జీతగాని జీతగాడికి బానిసకి చాలా తేడా ఉందన్నమాట. సో బానిస అంటే ఇంకా ఇంకా వెట్టి చాకరీ చేస్తారు అన్నమాట. కొట్టినా తిట్టినా కూడా పడి ఉండటం అన్నమాట. అట్లా లేదు జీతగాడు. ఇప్పుడు మీరు మనం కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు జీతానికి. ఒకవేళ వాళ్ళు కఠినంగా ఏదన్నా అన్నారనుకోండి, మీ జాబ్ ప్రొఫైల్ కాకుండా మీకు ఏ ఉద్యోగం అయితే చేయాలో అది కాకుండా వేరే పనులు చేయించారనుకోండి, మీ ఇష్టం లేకపోతే నేను రిజైన్ చేస్తానని వెళ్ళిపోతాను. జీతగాడు అంటే అది. నీకు సరిగా కఠినమైన పని చేపిస్తుంటే వదిలేసి వెళ్ళిపో. సో దీన్ని జీతగానం అనే వలె భావించాలి. అయితే వాళ్ళు కూడా వెంటనే వెళ్ళిపోవటానికి లేదు, కానీ సునాద సంవత్సరం వరకు నీ యొద్ద దాసుడిగా ఉండవలెను. అప్పుడు అతడు తన పితరుల స్వాస్థ్యమును మరలా అనుభవించినట్లు తన పితరులతో కూడా నీ యొద్ద నుండి బయలుదేరి తన వంశస్థుల యొద్దకు తిరిగి.
సునాద సంవత్సరమున ఎవరైనా సరే సహోదరుడు అయినా సహోదరుడైన దాసుడైనప్పటికీ లేకపోతే దాసుడైన దాసుడైనప్పటికీ కూడా సునాద సంవత్సరం వచ్చేటప్పటికి విడుదల ఇవ్వాలి. అయితే సహోదరుడైన వాడు నీకు అమ్మబడినప్పుడు దాసుడిగా ఒక జీతగాడిగా అన్ని యాభైవ సంవత్సరం ఏం ఏం చేయాలండి? విడిచిపెట్టాలి. తన పితరుల దగ్గరికి వెళ్ళిపోయి ఆ స్వాస్థ్యాన్ని తాను అనుభవిస్తాడనమాట. సో అలాగే ఏలయనగా వారు నాకే దాసులై ఉన్నారు, నేను ఐగుప్తులో నుండి వారిని రప్పించితిని, దాసులను అమ్మినట్లు వారిని అమ్మకూడదు. అయితే ఇప్పుడు అటువంటి ఇశ్రాయేలీయుడైన బీదవాడు ఒకవేళ వేరే ఇశ్రాయేలుకి అమ్మబడినప్పుడు బీదరికాన్ని బట్టి ఇప్పుడు ఎవరికి దాసుడైనా? ఒక రకంగా ఏమో కొనుక్కున్నవాని దాసుడు, ఇంకొక రకంగా ఎవరికి దాసుడు? దేవునికి దాసుడు. ఎందుకు దేవునికి దాసుడు? ఐగుప్తులో నుండి విమోచించాడు. దేవుని దగ్గర పక్షపాతం లేదు. ధనవంతుడైనా ధనికుడైనా ఒకటే. ఎవరైనా సరే ధనవంతుడు బీదలేళ్ళ కాఠిన్యతను చూపించకూడదు. యేసు ప్రభు లేక దేవుడు ఎవరిని ఎక్కువ ప్రేమిస్తాడు? బీదల్ని. ఆ బీదల్లో కూడా గర్వం ఉండకూడదు. అందుకనే ధనవంతుడైనా సరే దరిద్రుడైనా సరే దేవుని యెడల దీన మనసు కలిగినప్పుడు, విరిగి నలిగిన హృదయంతో ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు వారి పాపములను క్షమించి వారిని విడిపించి వారిని సిద్ధపరుస్తాడు. అందరినీ కూడా ధనవంతులుగా చేయటానికి సిద్ధపరుస్తాడు. అందరినీ పాపపు బానిసత్వం నుంచి విడిపించేటట్టుగా స్వతంత్రులుగా చేయటానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. సో ఇలాగే దేవుడు యేసుక్రీస్తు ప్రభులు ఇటువంటి కార్యాలు చేస్తుంటే దేవుని నమ్ముకున్న మనము, యేసు ప్రభుని నమ్ముకున్న మనము యేసుక్రీస్తు ప్రభు వలె మనం ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు ఎలా డీల్ చేస్తున్నారో అలాగే మనం కూడా ఉండాలి. కొద్దిగా డబ్బు ఉండేటప్పటికి, అధికారం ఉండేటప్పటికి సహోదరులకు కూడా ఏమొచ్చేస్తుంది? గర్వం అనేది వస్తుంది. ఇతరులను చాలా చులకనగా చూసే వరకు ఉంటాం. అటువంటి దేవుడు మనల్ని తీర్పు తీరుస్తాడు, మనకి విరోధంగా ఉంటాడు. కాబట్టి అలా లేకుండా బహు జాగ్రత్తగా ఉండాలి. అపోస్తలుడైన పౌలు కొలొస్సీయులలో కూడా రాస్తాడు చూడండి. కొలొస్సీయులకు రాసిన పత్రిక ఇద్దరికి రాస్తాడు. మూడో అధ్యాయము, కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, కొలసి కొలసి మూడో అధ్యాయము. దయచేసి చూడండి, ఇరవై రెండు ఇరవై రెండు చదవండి గట్టి స్పష్టంగా.
ఇరవై రెండు. దా దాసులారా, మనుషులను సంతోషపెట్టువారైనట్టు కంటికి కనబడవలనని కాక ప్రభువునకు భయపడు ప్రభువునకు భయపడుచు శుద్ధాంతఃకరణ గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులై ఉండుడి.
దాసులారా కాక అన్ని విషయంలో. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే పట్టుతెప్పుల కొరకు భౌతికంగా మనం ఉద్యోగాలు చేస్తున్నాం.
విధేయులై ఉండుడి.
ఆ ఉద్యోగాల్లో మనకు ఒక యజమానుడు ఉంటాడు. మనకి పని ఇచ్చేవాడు, ఉద్యోగం ఇచ్చినవాడు, మనకి జీతం ఇచ్చేవాడు యజమానుడిగా ఉంటాడు. ఓకే, అయితే అందుకని ఇక్కడ దాసులకి, ఉద్యోగం చేసేవారికి, పనివారికి, పనివారైన విశ్వాసులకి, యేసునందు విశ్వాసం నుంచి విడుదల పొందిన వారికి ఏం చెప్తున్నాడంటే, మనుషులను సంతోషపెట్టువారైనట్టు కంటికి కనబడవలనని కాక.
కాక.
ఎక్కడా కూడా విశ్వాసంలో ఈ వేషధారణ అనేది ఉండకూడదు. కొన్నిసార్లు ఏమవుతుందంటే, బాస్ వస్తున్నాడంటే ఓ పని చేస్తాం, కొంత ఎవరూ లేరనికి ఏం చేస్తాం. అందుకే ఆత్మీయ జీవితంలో కూడా అపోస్తలుడు పౌలు అంటాడు, కంటికి కనపడవలనని నేను ఉన్నప్పుడే కాకుండా నేను లేనప్పుడు కూడా ఏం చేయాలి, మీరు భక్తి కలిగి ఉండాలంటే. కాబట్టి యజమానుడు ఉన్నప్పుడే కాదు కానీ, ఎందుకంటే తాను చూస్తాడు, చూసి ఏం చేస్తాడు. కొంతమంది యజమానులు అట్లే ఉంటారు. తాను వచ్చినప్పుడు ఒకవేళ అలాగా మంచిగా ఎంతో పెద్ద పని చేస్తున్నట్టు కనబడ్డాడు అనుకో, ఏం చేస్తాడు, నిజం అనుకుంటాడు. అయితే కొంతమంది యజమానులు కూడా చాలా తెలివిగా ఉంటారు ఇక్కడ ఈ మీ ఉద్యోగంలో కూడా. మేనే వాళ్ళు ఉట్టిగా మేనేజర్లు ఎవరు అదే. అయితే వాళ్ళు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, అవుట్పుట్ అనేది చూస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఇంత వర్క్ అనేది ఇస్తారు, ఆ వర్క్ చేశారా లేదా. అందుకని ఇప్పుడు కంప్యూటరైజేషన్ వచ్చిన తర్వాత ఈ IT jobs ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ ప్రాజెక్ట్ ఇచ్చేస్తారు, ఇంత టైం పీరియడ్ పెడతారు, చేసుకోండి. తిరుగుతారో లేదో ఆ టైంకి ఏం కావాలి అది అయిపోవాలి. సో అందుకనే మనం ఏంటంటే ఈ రోజులు వేస్ట్ చేసేసి ఎప్పుడు ఆఖరిలో ఒకసారి చేసేద్దాం, నిద్ర లేకుండా ఆహారం లేకుండా అట్లా పెట్టుకోకూడదు. ఎప్పుడు కూడా భౌతికమైన పని కలిగినప్పుడు మనకున్న పని టైంను బట్టి మన పని చేసుకుంటూనే ఒకేసారి చేద్దామనేది కాదు. అలా ఉండకుండా అనుదినము క్రమశిక్షణ కలిగి ఉండాలి. అట్లాగే ఆత్మీయ జీవితంలో కూడా క్రమశిక్షణ కలిగి ఉండాలి.
ఓకేనా? సో కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు? మనుషులను సంతోషపెట్టేవారే కంటికి కనబడవలనని కాక ప్రభునకు భయపడుచు శుద్ధాంతఃకరణ గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయముల్లో విధేయులై ఉండుడి. ప్రభు వలన స్వాస్థ్యం ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినాను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తుకు దాసులై ఉన్నారు. చూసారా, ఒక రకంగా ఎవరికి దాసులు మనం? క్రీస్తు. అందుకనే ఉద్యోగాల్లో కూడా నమ్మకంగా చేయాలి. అట్లా మనం చూసినప్పుడు యోసేపు తనకి ఇవ్వబడిన ఉద్యోగం ఎంతో నమ్మకంగా చేశాడు. కాబట్టి దాన్ని కూడా మెచ్చుకుని దేవుడు ఏం చేశాడు? దాన్ని హెచ్చించాడు. అది తర్వాత మిగిలిన దానియేలు కానీ, షద్రక్ కానీ, మెషక్ మెషక్ అబేద్నెగో కానీ, నెహెమ్యా కూడా ఉద్యోగం చేశాడు. ఏ ఉద్యోగం చేశాడు? రాజుకు గిన్నె అందించే ఉద్యోగం చేశాడు. అది ఎంత నీచం అనుకుంటాం కదా. సో ఆ ఉద్యోగం ఏం చేసిందండి? ఘనతకి కారణమైంది, దేవుని సేవ చేయటానికి, విడుదల పొంద పొందటానికి. ఎందుకంటే అది రాజుకి సమీపంగా పెట్టే ఉద్యోగం. అది ఏది? రాజుకి గిన్నె అందించటం. ఇప్పుడు చూడండి, ఎవరో ఒక వర్కరు దూరంగా ఉంటాడు, అదే ఆఫీస్ బాయ్ అంటే ఆఫీసర్కి దగ్గరగా ఉంటాడు. ప్రతిదానికి బెల్ల కొడుతూ ఉంటాడు. ఎవరండి? బెల్ల కొడు, నీళ్ళు ఇవ్వయా, టేబుల్ తుడవయా, ఆ పని చేయి, ఈ పని, ఎప్పుడూ కూడా ఈ సంబంధం ఉంటుంది. సో అటువంటి సంబంధం అలా ఉందన్నమాట. అంటే ఇక్కడ మనం చూసేది ఏంటంటే, దాసులైన వారు ఈ లోకంలో పనిచేస్తున్న ఎవరికి ఎవరి దగ్గర అయితే ఏ యజమానుల దగ్గర ఉన్నా వారికి నమ్మకంగా ఉండాలి. రెండోది, అది కూడా దేవునికి చేసినట్టుగా చేయాలి కదా. కొంతమంది ఏం చేస్తారంటే దేవునికి నమ్మకంగా చేస్తారన్నమాట. సో దీన మనసుతో చేస్తారు. ఎంత పెద్ద ఉద్యోగం అయినప్పటికీ కూడా ఎంత చిన్న పని అయినా సరే వాళ్ళు తగ్గించుకుని చేసే వరకు ఉంటారు. అలాంటప్పుడు అలాగే బయట కూడా మనం చాలా నమ్మకంగా ఉండేవారుగా ఉండాలి. సో ఇప్పుడు యజమానులు యజమానులు ఏం చేయాలంటే చూడండి, యజమానులు ఏం చేయాలంటే సహోదరుడని భావించాలి. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఫిలిప్పీలు ఫిలిప్పీలు సహోదరులను భావించి వారిని కష్టపెట్టకూడదనే మాట ఉంటుందన్నమాట. సరే సరేలేండి, తర్వాత చూద్దామా. ఓకే, కాబట్టి ఇప్పుడు ఇశ్రాయేలీలు అందరూ కూడా విమోచింపబడ్డారు ఐగుప్తు నుంచి, అందరూ కూడా దేవుని ప్రజల వాళ్ళు. దాంట్లో ఇప్పుడు ఈ భౌతికమైన ఐశ్వర్యాన్ని బట్టి ఈ ధనవంతుడిని దరిద్రుడైన వాడు అతను తాను అమ్ముకుని ఏం చేస్తున్నాడు? సేవ చేసుకుంటున్నాడు. సో అలాంటప్పుడు సహోదరుడిగా భావించి సో అతన్ని కష్టపెట్టకుండా జాగ్రత్తగా మనం అవమానపరచుకోకుండా చూడాలని ఆ దినాల్లో కూడా ఇచ్చాడు. కాబట్టి ఈ దినాల్లో కూడా అలాగే ఉంది. మన పరిస్థితి కూడా ఇశ్రాయేలు వలె లోకంలో ఉన్న మనల్ని తన ప్రాణం పెట్టి రక్తం కార్చి మనల్ని విమోచించాడు. కాబట్టి ఎప్పుడు కూడా మనం యజమానులుగా ఫీల్ ఫీల్ అవ్వకూడదు. యేసుక్రీస్తు ప్రభు తానే దాసుడిగా ఫీల్ అయ్యాడు, దాసుని స్వరూపం ధరించాడు. ఫీల్ అవటమే కాదు, ఎంతవరకు తగ్గించుకున్నాడంటే తన శిష్యులు, తను తన్ను సేవ చేసే శిష్యుల యొక్క పాదాలు కూడా ఏం చేశాడు? కడుగుతూ వచ్చాడు. సో ఇటువంటి మనసు మనకు ఉండాలన్నమాట. ఓకే, పాదాలు కడగటం అంటే అది దీనత్వం కానీ అది అలా చేయటం కాదు. కానీ ఆ సహోదరుని ఏం చేయాలి ఇప్పుడు మనం? సో అన్ని విషయాలు కూడా బీదని బీదగా కాకుండా ఈయన సహోదరుడు, నా తోటి పరలోకానికి నా తోడి వారసుడు, కాబట్టి ఈ పరిచర్యలో కూడా నాతో కలిసి పాలు పొందేవాడు. ఇప్పుడు యేసు ప్రభు పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకుంటే వారి ఆర్థిక స్తోమత కానీ లేకపోతే ఈ లోక సంబంధమైన స్టేటస్ కానీ ఏముందండి? యేసు పిలవక ముందు ఉంది వాళ్ళకి. వాళ్ళు ధనవంతులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఫిలిప్పు చదువుకున్నవాడేమో లెక్కలు బాగా చెప్తూ ఉంటాడు. అట్లా ఉండొచ్చు, కొంతమంది ఉండొచ్చు. ఆ మత్తయి అయితే ఆయన ట్యాక్స్ కలెక్టర్ కాబట్టి మున్సిపల్ ఆఫీసులో అలాంటి దాంట్లో ఏం చేశాడు? ట్యాక్స్ వసూలు చేసేవాడు. సో అటువంటి వాళ్ళు ఉన్నారు. బట్ అది పిలవబడక ముందు వాడు వాళ్ళ స్థాయిలు స్థానాలు అలాగ ఉన్నాయి. ఎప్పుడైతే పిలిచారో ఏముందండి? మత్తయి సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చాడు, పేతురు సమస్తాన్ని విడిచిపెట్టి. అందుకనే పేతురు ఏమంటాడు, మేము సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చాం, మరి మాకేంటి లాభం అంటే ఇహమందు నూరు రెట్లు, పరమందు నిత్య జీవం, నిత్య ఘనత. అక్కడ కూడా మీకు అధికారం ఉంటుంది.
అనే మాట యేసు ప్రభు చెప్పాడు అన్నమాట. ఓకేనండి. సో కాబట్టి అందుకనే ఇక్కడ మనం నేర్చుకున్నది ఏంటంటే, అందరూ విమోచింపబడ్డారు కనుక ఒకరి ఎడల ఒకరు చూపించవలసిన బాధ్యతలు, లేకపోతే బంధుత్వము, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఎప్పుడు కూడా బానిసగా అనేది చూడు. ఆయన నాకంటే తక్కువ అండి, ఈయన నాకంటే తక్కువ అండి, వాళ్ళు నాకంటే తక్కువ అండి, అట్లా నా ఉద్యోగం తెలుసా. సో ఈ ఉద్యోగం నీకు హెచ్చింపున్నది ఎందుకంటే నువ్వు తగ్గించుకోవటానికి కానీ, లేక దాన్ని బట్టి హెచ్చించుకుంటే మళ్ళీ తగ్గించబడటానికి కూడా ఆస్కారాలు ఉంటాయి, గర్వించి నష్టపోవటానికి కూడా ఆస్కారాలు అనేవి ఉంటాయి. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ రాయబడి ఉన్నది. కాబట్టి నీ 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 దేవునికి భ భయపడి అటు వారిని కఠినముగా చూడకూడదు. ఎవరు వెళ్ళండి? సహోదరుని ఎడల, బీదవాడైన సహోదరుని ఎడల ఏం చేయ కాఠిన్యత యేసు ప్రభు చూపిస్తున్నాడా? లేదు. తర్వాత మీ చుట్టుపక్కల ఉన్న జనముల్లో నుండి దాసీలను దాసులను కొనవచ్చు. మీ చుట్టుపక్కల ఉన్న చుట్టుపక్కల ఉంటారు కదా జనముల్లో, వాళ్ళని ఏం చేయాలి? నువ్వు కొనవచ్చు, నువ్వు కొనుక్కోవచ్చు. ఎందుకంటే వారిని దేవుడు కొనలేదు, వారిని దేవుడు విమోచించలేదు. అటువంటి వారిని నువ్వేం చేయాలి? కొనుక్కోవచ్చు. కొనుక్కుని వారి చేత ఏం చేసుకోవచ్చు? నీ పనులు, బానిస పనులన్నీ చేసుకోవచ్చు. తర్వాత మరియు అది ఒకవేళ మీ ఇంట్లో పని చేయటానికి ఎవరన్నా సహోదరి లేకపోతే యేసు ప్రభువు నమ్ముకున్న వాళ్ళు అనేవాళ్ళు మన ఇంట్లో పనికి వచ్చారనుకోండి, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి వారి విషయం. అయితే ఒకవేళ లోకంలో ఉన్నవారు కూడా ఇప్పుడు ఇష్టానుసారంగా మనం మాట్లాడి ఇష్టానుసారంగా ఏదో చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారు. అట్లా జాగ్రత్తగా మనం చూసు చూసుకోవాలి. తర్వాత మీ చుట్టుపక్కల ఉన్న జనములలో నుండి దాసులను కొనవచ్చును, మరియు మీ మధ్య నివసించు పరదేశులను నీ దేశంలో వారికి పుట్టిన వారిని కొనవచ్చును కొనవచ్చును వారు మీ సొత్తు అగుదురు. ఇరవై ఒకటి అధ్యాయంలో నిర్గమకాండంలో కూడా ఉంటుంది, అంతకుముందు చూసాము, తర్వాత మీరు చదువుకోవచ్చు. కాబట్టి వారిని కొనుక్కోవచ్చు అన్నమాట. నీకు బానిసలుగా కొనుక్కోవచ్చు. నీకు అధికమైన ఆస్తి ఉందనుకుంటే ఆ దినాల్లో అట్లా ఉండేది, ఈ దినాల్లో మనం మనం కొనుక్కోకూడదు. కాబట్టి ఎవరైనా మనకి చేత కానప్పుడు, మనకి ఒక పని వారు అవసరమైనప్పుడు జీతం ఇచ్చి ఏం చేయాలి? వారిని పెట్టుకోవాలి.
కాబట్టి ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు అమెరికా దేశాల్లో, అటువంటి దేశాల్లో ఒకవేళ ఎవరైనా ఏదైనా డ్రైనేజ్ పని చేయడానికి వచ్చారనుకోండి, వాళ్ళని కొద్దిగా ఏమన్నా అసహ్యంగా చూసామంటే వాళ్ళు వెంటనే పోలీసులు చెప్పారంటే వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి. కాబట్టి ఒక మేనేజర్కి ఎంత ఘనత ఇస్తారో వీళ్ళకి కూడా, వాళ్ళు కూడా ఏం చేస్తారంటే షూలు వేసుకుని ఇంట్లోకి వచ్చేస్తారు. ఈ డ్రైనేజ్ పాడైందో లేకపోతే మనలాగా ఉన్నాం అనుకోండి డ్రైనేజీలు, లేకపోతే ఏదో లైట్లు రావట్లేదు, ఇది రావట్లేదు ఏదైనా ఉంటే వాళ్ళు షూలు వేసుకుని వస్తారు. వాళ్ళ వాళ్ళకి వాళ్ళు యజమానులుగా, మనం వాళ్ళ సేవకులుగా మాట్లాడాలి. అర్థమైందా? లేకపోతే ఏమవుతుందండి? అందుకని దాన్ని డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటారు. సో అది కాబట్టి ఒకవేళ మనం దేవుని బిడ్డలమైన మనం మనకి ఇవ్వాల్సిన ఘనత మనం పనిచేసే స్థలాల్లో మనం పొందినప్పుడు కొన్నిసార్లు అలా కూడా అవుతుంది. కొద్దిగా ఓపిక పడితే దేవుడు ఏం చేస్తాడంటే, దేవుడు చూస్తాడు ఆ పరిస్థితిని. కొంతకాలం అలాగా చేస్తారు. నేను జీతం ఇస్తున్నాను కదా అని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. మీరు మిమ్మల్ని కూడా ఒత్తిడి చేస్తూ ఉంటారు. ఈ పరిస్థితులన్నింటిని బట్టి జాగ్రత్తగా ప్రభు వైపు చూసినప్పుడు మనం నమ్మకత్వాన్ని, ఓర్పును కోల్పోకుండా జాగ్రత్తగా ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా ఏం చేస్తాడు? విడిపించి కఠినంగా ఉన్న యజమానుడి మీద నేను యజమానుడిగా పెడతాడు. అలా కూడా చాలా ఉంటాయి. అర్థమైందండి? తర్వాత మీరు మీ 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 తరువాత మీ సంతతి వారికి స్వాస్థ్యముగా ఉండినట్లు మీరు ఇటు వారిని స్వతంత్రించుకొనవచ్చును. వారు శాశ్వతంగా మీకు దాసులు అవుదురు కానీ ఇశ్రాయేలైన మీరు సహోదరులు గనుక ఒకని చేత ఒకడు కఠిన సేవ చేయించుకోకూడదు.
చేయించుకున్నాను.
పర్మనెంట్గా బయట వాళ్ళు అవిశ్వాసులైతే పర్మనెంట్గా పెట్టుకోవచ్చు. సహోదరులైన వారిని ఏం చేయాలి? కఠినంగా చూడకూడదు. సునాద సంవత్సరం ఉన్న వారిని ఏం చేయాలి? విడిపించాలి. మనం కూడా పాపానికి దాసులు, విడిపింపబడి దేవునికి దాసులయ్యాం. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? మనం జాగ్రత్తగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు మన యజమానుడైతే యేసు ప్రభు మనల్ని ఎలా చూస్తున్నాడు, మనం ఇతరులను ఎలా చూస్తున్నాము, లేకపోతే సంఘంలో ఉన్న సహోదర సహోదరులను ఎలా చూస్తున్నాము అని చూసుకోవాలి. ఇక్కడ దేవుని సేవలో అందరికీ పని ఉందా? కొందరికీ పని ఉందా? అందరికీ పని. అందరూ ఏం చేయాలి? పని చేయాలి. ఎలా చేయాలి దేవుని పని చేయాలంటే?
మొట్టమొదటిగా తను తాను పవిత్రంగా కాపాడుకోవాలి. ఏ ఏ విషయాల్లో మనం అపవిత్రులం అవుతున్నాము, అవిధేయులం అవుతున్నాము, ఆ విషయాలన్నీ కూడా సరి చేసుకుని యేసుప్రభుని మనం సేవించాలి. చాలామంది ఈనాడు సేవించట్లేదు, ఈవెన్ ప్రార్థన చేయట్లేదు, వాక్యం సరిగా నేర్చుకోవట్లేదు. కారణం ఏంటంటే ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. అంటే పరోక్షంగా సాతాన్నే సేవిస్తున్నారు. సాతాన్ని సేవించడం అనేది బానిసత్వం, దేవుని సేవించడం అనేది యాజకత్వం కదా. అందుకనే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించిన దేవుని యొక్క గుణాతిశయాలను ఏం చేయాలి మనం? ప్రచురం చేయాలి. రాజులైన మనల్ని రాయల్ రాయల్ హుడ్లోకి తీసుకొచ్చి రాజ సంతతిగా చేశాడు కదా. ఇప్పుడు లండన్లో, ఇంగ్లాండ్లో రాజ కుటుంబం ఉంటుంది కదా. రాజు మన ప్రెసిడెంట్ లాగా రాజు అనమాట. రాజముద్ర వేసి వేయాలి. పార్లమెంట్లో శాంక్షన్ అయినన్ని ఆయన ముద్ర వేయాలి. మన దగ్గర ఈ పార్లమెంట్లో చేసిన బిల్లులన్నీ ఆమె అంగీకరించాలి. ఎవరు? ప్రెసిడెంట్ ముర్ము. అలాగే అక్కడ రాజు. సో మనం ఎవరండి? రాజులుగా చేయబడ్డాం, రాజరికంలోనికి తీసుకురాబడ్డాం. సో కాబట్టి ఎవరు రాజులు ఇక్కడ? నేనా నువ్వా? ఎవరు? నువ్వు నేను, అందరూ. కాబట్టి ఎవరిని ఎలా చూడాలి మనం? రాజులుగా చూడాలి. అయితే పరిచర్య వచ్చేటప్పటికి, పని వచ్చేటప్పటికి ఏ పని అయినా చేయటానికి రెడీ, ఏమీ చేయకుండా ఖాళీగా ఉండకూడదు, అంతేనా అంటారు. అంతే, అందుబాటులో ఉండాలి, అందుబాటులో ఉండాలి. ఓకే. సో కాబట్టి ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుని దేవుని సేవ చేస్తూ ఇతరుల ఎడల చూపించవలసిన గౌరవాన్ని చూపిస్తూ ఇతరుల్ని మనం ఎలాగా దేవుని ఏ దేవుడు ఎలా చూస్తున్నాడో అలా మనం కూడా చూడాలి. ప్రార్థనలోకి వెళ్దాం.